ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి, మెప్మా పీడీ దుర్గాబాయి, మాస్టర్ మైండ్స్ అధినేత మట్టుపల్లి మోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మెగా జాబ్ మేళా ఏర్పాటు చేశామని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు వందల మంది యువత ఈ జాబ్ మేళాలో పాల్గొన్నారు. ఎన్డీఏ కూటమిలో నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. జిల్లాలో నాలుగు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టాం. దాదాపు ఇరవై ఆరు కంపెనీలు ఈ జాబ్ మేళాలో పాల్గొన్నాయి. ప్రతి నిరుద్యోగి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, కంపెనీలు జాబ్ మేళాలో చెప్పిన ప్యాకేజీ ఒకటి, జాయిన్ అయినప్పుడు మరో ప్యాకేజీ చెబుతున్నారని నా దృష్టికి వచ్చింది. కంపెనీల ప్రతినిధులు ఎవరూ అలాంటి విధానం పాటించవద్దు. మట్టుపల్లి మోహన్ మాట్లాడుతూ ఇంటికి భారం లేకుండా ఉన్న ప్రతి ఒక్కరూ దేశానికి సేవ చేసినట్టే. ఇరవై లక్షలకు పైగా ఉద్యోగాలు ఇవ్వాలని మంత్రి లోకేష్ చెప్పారు. రాష్ట్రంలో నిరుద్యోగం లేకుండా చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నారని తెలిపారు.
వెయిట్ చేసి ఫర్గెట్ పాస్వర్డ్ మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. ఫర్గెట్ పాస్వర్డ్ ట్రై చేస్తే ఓటీపీ వస్తుంది. ఎంటర్ చేసి నెక్స్ట్ ప్రాసెస్ అంటే అప్పుడు ఇప్పుడు కొంచెం సర్వర్
ఏంద్రా నేనేం చేయాలి నిలబడితే?
నమస్కారం అండి. ఈరోజు బ్రాడీపేట మూడో లైన్లో మాస్టర్ మైండ్స్ క్యాంపస్లో మెగా జాబ్ మేళాని ఏర్పాటు చేసుకుంటున్నాము. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారు నాగలక్ష్మి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మేయర్ కోవెలమూడి రవీంద్ర గారి ఆధ్వర్యంలో ఈ మెగా జాబ్ మేళాని గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మనకి మోహన్ కృష్ణ గారి సహకారంతో వారి క్యాంపస్ వారు వెనుగా ఇవ్వడం వల్ల ఇక్కడ చాలా చక్కగా ఈ యొక్క మెగా జాబ్ మేళాని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
దాదాపుగా ఇప్పటికే ఒక పద్నాలుగు వందల పైగా అందరూ కూడా పార్టిసిపెంట్స్ వచ్చున్నారు, వాళ్ళు రిజిస్ట్రేషన్స్ చేసుకొని ఉన్నారు. అన్ఎంప్లాయిడ్ యూత్ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని చాలా చక్కగా వినియోగించుకున్నారు. ఇంకా కూడా రిజిస్ట్రేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి, మనకి ఎంట్రన్స్ దగ్గర ఏర్పాటు చేశారు. అయితే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అదేవిధంగా దాని చుట్టుపక్కల ప్రాంతాల అన్న అన్నిటి నుంచి కూడా ఈరోజు అన్ఎంప్లాయిడ్ యూత్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి the minimum salary ten thousand నుంచి ఫార్టీ థౌజండ్ వరకు కూడా ఈరోజు అందించే కంపెనీలందరూ కూడా ఈరోజు ఇక్కడ హాజరై ఉన్నారు. వాళ్ళందరూ కూడా వీళ్ళు వాళ్ళందరూ కూడా వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ముందుగా ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఆరవ సంతకంగా స్కిల్ సెన్సస్ మీద సంతకం పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. దాని ముఖ్య ఉద్దేశం రానున్న ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల జాబ్స్ని అందించాలి, అన్ఎంప్లాయిడ్ రహిత స్టేట్గా మన ఆంధ్ర రాష్ట్రాన్ని చేసుకోవాలి, ఎక్కడా కూడా నిరుద్యోగి ఉండకూడదు, అయితే ఒక ఉద్యోగిలా లేదంటే ఒక ఎంటర్ప్రైనర్ లాగా మారాలి, పూర్ టు రిచ్గా మన ఈ స్టేట్ డెవలప్ అవ్వాలి అనే ఒక కృత నిశ్చయంతో ఆరవ సంతకం దాని మీద పెట్టి దాని మీదే కసరత్తు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళాను ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఈ రోజు ఎంపిక కాని యువత ఎవరైనా ఉన్నారా, వాళ్ళు ఏదైనా స్కిల్లో లోపించి ఉన్నారా, దాని మీద కూడా దృష్టి పెట్టి రికార్డ్ చేసుకొని కంపల్సరీగా రానున్న రోజుల్లో వాళ్ళకి స్కిల్ని అందించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఇప్పటికే పశ్చిమ నియోజకవర్గంలో నాలుగు స్కిల్ సెంటర్స్ని మనము ఈ డిస్టిక్ వైజ్గా ఏర్పాటు చేసుకొని వాళ్ళకి కావాల్సిన స్కిల్ మీద కూడా దృష్టి పెట్టి దానికి సంబంధిత నిపుణులతో వాళ్ళకి ఈ స్కిల్ని అందించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాము. ఏదేమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడా నిరుద్యోగ యువత ఉండకూడదు, యువత సైడ్ ట్రాక్ పట్టి ఇటు గంజాయికి లేదంటే మాదక ద్రవ్యాలకి బలైపోకూడదు, వారు చక్కగా ఉన్నత శిఖరాలకి ఎగరా ఎదగాలి అన్నదే ఏకైక లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. సో ఈరోజు విచ్చేసిన కంపెనీలకి అదేవిధంగా ఈ యువత అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇది ఆర్గనైజ్ చేసిన సంజయ్ గారికి, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారికి పూర్తిగా మా మా యొక్క కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాము. అదేవిధంగా కంప్లీట్ స్టాఫ్ ఆఫ్ మనకి మాస్టర్ మైండ్స్ వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ ఏర్పాటు చేసుకునే ఒక సదవకాశం ఇచ్చినందుకు కూడా వారి స్టాఫ్ అందరికి కూడా చాలా thanks అండి. సో విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళకి, యువత అందరికీ ఆల్ the best చెప్తూ మంచి ఉద్యోగాలతో ముందుకు వెళ్ళాలి అని చెప్పి కోరుకుంటూ, మరొక అంశం, జీతం మీద ఎక్కువగా దృష్టి పెట్టకుండా ముందు ఒక వర్క్లోకి వెళ్తున్నాము అనే ఒక నేపథ్యంతో జీతం ఎంత అయినప్పటికీ కూడా ఒక ఎక్స్పీరియన్స్ కోసం వర్క్ చేయాలి, ఒక ప్లాట్ఫామ్ మనకి రావాలి, పిఆర్ డెవలప్ అవ్వాలి అనే ఒక పాజిటివ్ నేచర్తో ఈరోజు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి అని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా కంపెనీ వారికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ ఇక్కడ ప్రకటించే ప్యాకేజ్ ఒకటి, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కాస్త అన్ని కట్ చేసి మాకు ఇస్తున్నారు అనే ఒక మాట కూడా వినడం జరిగింది. సో కంపెనీ వారు అందరికీ కూడా ఫేర్గా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను. ఎంత ఇవ్వగలరో అంతే వాళ్ళకి డైరెక్ట్గా చెప్తే వాళ్ళు దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి మీరు ట్రాన్స్పరెంట్గా ఉండండి, పర్వాలేదు. మా యువత అందరూ కూడా ఉద్యోగాలు చేయడానికి, పని చేయడానికి, ఎందులో దాంట్లో పనిలో నిమగ్నం అవడానికి రెడీగా ఉన్నారు. సో అందరికీ కూడా thank you so much అండి.
మేడం, కంపెనీలు ఎక్కువగా ఈ టూ త్రీ ఇయర్స్ బాండ్స్ పెడుతున్నాయి. ఆ బాండ్ల వల్లే సగం మంది జాబులకు వెళ్ళకుండా ఆగిపోతున్నారు.
అంటే ఈరోజు ఎలా అయిందంటే అండి, యువత ఇప్పుడు కంపెనీలు పెట్టుకుని వాళ్ళకి స్కిల్ నేర్పించి వాళ్ళ వర్క్లోకి మునిగే లోపు వాళ్ళు మేము ఇంకొక ఆపర్చునిటీ వచ్చిందని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ వీళ్ళకి టైము, వాళ్ళ యొక్క అమౌంట్, డబ్బు ఇవన్నీ కూడా వాళ్ళు వెచ్చించిన తర్వాత ఆ యొక్క స్టూడెంట్ కానివ్వండి, లేదంటే ఆ యొక్క అన్ఎంప్లాయిడ్ యూత్ కానివ్వండి, వేరే కంపెనీకి ఇంకెక్కువ శాలరీ వస్తుందని వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళకు ఒక సెక్యూరిటీ ఇష్యూ రేజ్ అవుతున్నప్పుడు వాళ్ళు బాండ్స్ అడగడం తప్పులేదు. కానీ అయితే వాళ్ళ స్కిల్కి తగ్గ అమౌంట్ని వీళ్ళు ఇస్తూ వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోకుండా ఒక అట్రాక్టివ్ ప్యాకేజీని వాళ్ళకి ఇస్తే వీళ్ళు ఎక్కడికి వెళ్ళరు అన్నది నా నా అభిప్రాయం.
డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఒకరు బాండ్.
సార్ చెప్పిన విషయం ఏంటంటే, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో వచ్చిన ఏ కంపెనీ కూడా మీరు అన్నట్టుగా ఈ బాండ్ సిస్టమ్ కానివ్వండి, లేదంటే ఈ టర్మ్ మనకి అగ్రిమెంట్ సిస్టమ్ కానివ్వండి లేదు అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. సో చాలా హ్యాపీగా ప్రతి ఒక్కరు పాల్గొని మంచి చక్కటి ఉద్యోగ అవకాశాన్ని పొందాల్సిందిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. సో ఈరోజు ఈ జాబ్ మేళాకి ముఖ్య ఉద్దేశం మేడం గారు చెప్పారు, చాలా బాగా మాట్లాడారు. ఇంకో ముఖ్య అతిథి మన మేయర్ గారు నాన్నగారు ఇంకా రాలేదు, వస్తున్నారు. సో ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ టీంకి, అలానే వీళ్ళకి దశ దిశ చెప్తున్నటువంటి మేడం గారికి కానీ, గల్లా మాధవ్ గారికి కానీ, మేయర్ గారికి కానీ కృతజ్ఞతలు. రెండు పాయింట్లు చెప్తాను. ఒకటి, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు దేశం ప్రే దేశాన్ని ప్రేమించాలి, లేదా దేశానికి భారం కాకుండా ఉండాలి, లేదా దేశ సేవ చేయాలి అంటే మన యుద్ధంలోనే పాల్గొనక్కర్లా, సైనికులై ఉండక్కర్లా, ఇంటికి భారంగా లేకుండా ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేశ సేవ చేసినట్టు, ప్రతి ఒక్కరు కూడా దేశ సేవ చేసినట్టు. సో అలాంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు స్కిల్స్ నేర్పించి జాబ్స్ కూడా ఇప్పిస్తున్నారు. సో ఆయనకున్నటువంటి కళని నెరవే నిర్వర్తించేటువంటి లేదా నెరవేర్చేటువంటి ప్రక్రియ ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చేస్తున్నారు. అండ్ లోకేష్ గారిని కలిసినప్పుడు మేము చాలా క్యాషువల్గా ఒక మాట అన్నాం, సార్ ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారని మేనిఫెస్టోలో పెట్టారు కదా, దానికోసమేనా అంటే ఇరవై కాదు, ఇరవై అనేది అఫీషియల్, ఇరవై దాటి మనం ఇవ్వాలి, మనం ఎంతో బాకీ ఉన్నాం, ఎక్కువ మంది యూత్ మనకు ఓట్లేసి గెలిపించారు అన్నారు. సో నాయకులకు ఉన్నటువంటి నిబద్ధత, వీళ్ళకు ఉన్నటువంటి పట్టుదల వల్ల ఇటు ఈ రోజున ఇటువంటి ఒక స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జాబ్ మేళా వచ్చింది. మేడం చెప్తారనుకోలే, చాలా మంచి పాయింట్ చెప్పారు. జీతాల కోసం వెయిట్ చేయకుండా మీకు అందుబాటులో ఉన్న ఉద్యోగం జాయిన్ అవ్వండి, స్కిల్ పెంచుకోండి, వర్క్ నేర్చుకోండి. నిజమైన ఆస్తి ఏంటంటే వర్క్ నేర్చుకోవటం, వర్క్ మ్యాన్షిప్. ఆస్తి ఏంటంటే స్కిల్. ఆ తర్వాత జాయిన్ అయిన కంపెనీలో ఒక వన్ మంత్ ముందు చెప్పి, మరి వాళ్ళు కూడా వేరే వాళ్ళని తెచ్చుకోవాలి కదా, చెప్పి ఆ తర్వాత బెటర్ జాబ్ కోసం వెళ్ళిపోండి. అంతేగాని ఖాళీగా కూర్చోవద్దు. అతి విలువైన సమయం ఏంటంటే టైం, అతి విలువైన ఆస్తి ఏంటంటే టైం. టైంని వేస్ట్ చేసుకోవద్దు. బెస్ట్ ఎప్పటికీ దొరకదు, బెస్ట్ ఎప్పటికీ దొరకదు. ఉన్న దాంట్లో బెటర్ ఆపర్చునిటీ ఏంటో చూసుకొని జాయిన్ అయ్యి వన్ మంత్ నోటీస్ పీరియడ్ ఇచ్చి మంచి జాబ్ రాగానే వెళ్ళిపోండి. All the best.